హాయ్ అండి, ఇదిగోండి ఈ చికెన్ తెచ్చుకున్నా. ఈ చికెను కీమా చేసి ఇయ్యమంటే ఇచ్చిండు అన్నట్టు అతను. ఇది దేనికంటే ఈ కీమా బాల్స్ చేసుకుందాము, ముట్టీలు అంటారు కదా, మటన్తో చేసుకుంటే ముట్టీలు అంటారు కదా, అట్లనే చికెన్తో చేసుకుంటే కూడా బాగుంటుంది. మీకు ఒకసారి చూపిద్దామని చేస్తున్నా. పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు, అందుకు చేసి చూపిస్తున్నాను అన్నమాట. ఈ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి దీంట్లో. ఒక చిన్న ఆనియన్ వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం పుదీనా, ఒక 3 పచ్చిమిర్చి, ఎందుకంటే ఇవి కారం బాగున్నాయి అందుకే 3 వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చికెన్లో వేసుకున్నట్టే అన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదైనా ఇంకా చికెన్లో వేసుకున్నట్టే వేసుకుంటాము. కొంచెం పసుపు కూడా వేసుకుంటే కలర్ మంచిగా వస్తుంది. ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి దీంట్లోనే. ఉప్పు కూడా ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా. మనకు కొంచెమే ఉంది కదా చికెన్, అందుకే కొంచెమే వేస్తున్నా. నేను కావాలని మీకు చేసి చూపిస్తే, ఒకసారి చేసి చూపిస్తే మీరు చేసుకుంటారు కదా, అందుకే తెచ్చిన అన్నమాట. ఇదిగోండి కనిపిస్తుందా? ఇట్లా మెత్తగానైతే చేసుకోవాలి. ఇది మనం కొంచెం తెచ్చుకున్నా ఎందుకో చాలా అనిపిస్తుంది ఇట్లా. ఇగో ఇవే ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే అయితే పది కదా. మేము మళ్ళీ ముగ్గురమే కదా. ఇదైతే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పెద్దోనికైతే నేను మా పెద్దోడు చిన్నప్పుడు ఇది కాదు మటన్తోని రోట్లో నూరడం అన్నట్టు, అప్పుడు ఆ రోట్లో నూరి చేసిన అన్నమాట.
నేనే తినగదా ఇవి అన్ని రకాలు నేను తినను అన్నట్టు, నేనే తినగదా నా కొడుకు కన్నా నేర్పియాలి అని తినడం అన్నీ అన్నీ ట్రై చేసేదన్నమాట, అన్నీ పెట్టేది. చెప్తా కదా ఎప్పుడు నాకు వంటలు చేయడం అన్నా చూడడం అన్నా అట్లా ఇష్టం అని చెప్తా కదా, అందుకు అట్లనే పిల్లలకు ఇట్లా అప్పుడప్పుడు చూసుకుంటా టీవీలో చూసుకుంటా అట్లా చేస్తుండే అన్నమాట. దీంట్లో వేసేటి ఏం పెద్దగా ఏముండవు, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, ఒక్క స్పూను కంటే కొంచెం తక్కువనే ఇది చికెన్ మసాలా, ఇది చిటికెడే. గరం మసాలా అయితే కొద్దిగా చిటికెడే వేసుకుంటాం. కొంచెం కార్న్ఫ్లోర్ కొంచెం బైండింగ్ కోసం అంతే, కొంచెం ఇంత కూడా పట్టదు, ఒక స్పూన్ అంతే. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ ఆయిల్. ఇదే మంచిగా ఉంటుంది మనకు, కానీ కొంచెం ఇవన్నీ వేసుకుంటే బైండింగ్కు బాగుంటుందని వేసుకుంటా. ఇట్లా మంచిగా పిసుకోవాలి, ఇట్లా మెత్తగా పిండి లెక్క పిసుకోవాలి మనమైతే. మంచిగా ఇట్లా పూరి పిండి ఉంటుంది కదా, పూరి పిండి చపాతి పిండి ఉంటుంది కదా, అట్లా పిసుకోవాలి. అట్లా పిసుకొని చిన్న చిన్నగా చేసుకోవాలి, మీ ఇష్టం, సైజ్ అయితే మీ ఇష్టం, కానీ మేమైతే కొంచెం చిన్నగానే చేసుకుంటాము. ఇట్లా బాల్ షేప్లో చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే ఏంటంటే లోపల కూడా ఉడుకుతుంది.
చూడండి, చూసి మీరు కూడా చేసుకొని మంచిగా వచ్చిందే కామెంట్ పెట్టండి. ఈ మటన్ కంటే చికెన్ తేలిక, తొందరగా అవుతాయి. మటన్ కొంచెం ఉడకడానికి కొంచెం టైం అయితే పడుతుంది. నేను ఒక 100 గ్రాములు తీసుకున్నా, చూడండి ఎన్ని వస్తాయో 100 గ్రాములకు. ఇట్లా ఇంతే. అయితే వెనకట ముట్లీలు అంటే ఇట్లా చేసేది, ఇట్లా చేసేది అన్నమాట. ఇట్లా కుడుములు ఉంటాయి కదా, అట్లా కుడుములు లాగా చేసేది. ఇట్లా అయితే ఆరుతాయి కదా మంచిగా అని నేను ఆరుతాయి, మళ్ళీ ఏంటంటే కొంచెం కాలుతాయి కదా లోపల అని ఇట్లా చేస్తాను నేనైతే. అప్పుడు మిక్సీ లేకముందు మటన్ అయితే రోట్లో వేసి మంచిగా ఇట్లా దంచుతుండే, నూరుతుండే అన్నమాట. పావు కిలో కూడా అవసరం లేదు దీనికి. మనం ఎప్పుడన్నా చికెన్ కొంచెం ఇట్లా కిలో లేదంటే కోడిని కోపించుకుంటాం కదా, అప్పుడు ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. నిల్వ కూడా ఉంటాయి తెలుసా ఇవి మీకు, నిల్వ కూడా ఉంటాయి. ఒక 3 రోజుల దాకా, 3-4 రోజులు నిల్వ ఉంటాయి. కొంచెం ఇవన్నీ చేసుకున్నాం అనుకో తొందరగా అయిపోతుందని ఇట్లా చేసుకుంటాను నేనైతే.
ఇదిగోండి, ఇవన్నీ ఇట్లా చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. కొంచెం ఇట్లా ఆరుతాయి, ఆరితే మంచిగా కాలుతాయి. కొంచెం మనం మూకుడు పెట్టుకొని నూనె పోసుకోవాలి. మూకుడు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. కొంచెం తక్కువనే పోసుకోవాలి, వీటికి పెద్దగా పట్టదు ఆయిల్, బాగా ఏం పట్టదు. నూనె వేడెక్కింది. వేడెక్కినాక ఇగో ఇవి వేసుకోవాలి. చిన్నగా పెట్టుకోవాలి. నూనె వేడెక్కినాక మంట అయితే చిన్నగా పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం లోపల ఉడకాలి కాబట్టి మనం మంటను చిన్నగానే పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఫ్లేము పెద్దగా పెట్టి వేడి చేసుకొని చిన్నగా పెట్టి వేసుకోవాలి. అన్నీ అప్పుడు ఈవెన్గా కాలుతాయి. కొంచెం దొడ్డు కొంచెం సన్నగా అవుతాయి కదా, కొంచెం దొడ్డు ఫస్ట్ వేసుకుంటే వేగుతాయి. వేసుకోగానే మనం గంట పెట్టి తిప్పితే ఛిద్రం అయితే అంత ఆగమాగం అవుతుంది. కొంచెం కాలాలి. ఆహా, స్మెల్ అయితే ఇంకా అదిరి బెదిరిపోతుంది. ఇవి ముట్టీలు అంటేనే చిన్న చిన్నగా చేసుకుంటారు అన్నమాట.
ఇదిగోండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లోనైతే వేసుకోవాలి. నేను ఇంకొక బ్యాచ్ కూడా వేసుకుంటా. కొంచెం నూనె వేడెక్కనియాలి. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఒక 2 మినిట్స్ కూడా కాదు, ఒక హాఫ్ మినిట్ అవుతుంది అంతే. 30 సెకండ్స్లో నూనె వేడైపోతుంది. కొంచెం పెద్ద పెట్టుకుంటాం కదా మనం వేడి కావడానికి, వేడైంది. ఇప్పుడు మళ్ళీ చిన్నగా పెట్టుకొని వేసుకోవాలి. చిన్నగా పెట్టుకొని వేసుకుంటే ఏంటంటే మనకు అన్నీ ఈవెన్గా కాలుతాయి. లేదంటే పెద్దగా పెట్టుకొని వేసుకుంటే ఫస్ట్ వేసింది కాలుతుంది, లాస్ట్కి వేసింది కాలదు. ఇట్లా వేసుకోవాలి. ఇదిగోండి మన ముట్టీలు, చికెన్ రోల్స్, రోల్స్ అన్నారు, చికెన్ బాల్స్ అంటారు. బాల్గా చేసుకుంటే చికెన్ బాల్స్ అంటారు. కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఎట్లుంటుందో చూస్తా, చూసి మీకు చెప్తా ఎట్లుందో. మాటలు రావట్లేదు, అంత బాగుంది. నేను చేసినా కానీ ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తినడం. చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా చేసుకోండి, తినండి, చూడండి. చేసుకున్నాం అక్క మాకు బాగా వచ్చినాయి అని కామెంట్ కూడా చేయండి. ఇంకా చల్లగా ఉంది కదా, అందుకే వేడివేడిగా ఉంటుందని చేసిన అన్నమాట. బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. చెప్తున్నా కదా, మాటలు రావట్లేదు, అంత బాగున్నాయి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, చేసి పెట్టండి పిల్లలకు కూడా బాగుంటాయి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుద్దాం.